హైదరాబాద్ మంచు మోహన్ బాబు విష్ణు తుపాకుల లైసెన్సుల సీజ్కు సిఫారసు. ఇద్దరి గనుల సీజ్కు సిఫారసు చేసిన రాచకొండ పోలీసులు. జూబ్లీహిల్స్ నుంచి గన్ లైసెన్సులు పొందిన మోహన్ బాబు, విష్ణు ఇద్దరి తుపాకుల లైసెన్సులు సీజ్ చేసి స్వాధీనం చేసుకోవాలని ఆదేశం.
గుదగల కన్నా చూసి
నా కూతురు ఏంటి అడ్డొస్తావు? సెక్యూరిటీ, మేరా బచ్చా है రే అందర్, మేరా బచ్చా పగలగొట్టవయ్యా, నా కూతురుందే లోపల. తోడుదారే మేరా బచ్చా है రే అందరు, మా దిమాక్ హే. వీటి ఎవరైనా హిందీలో మాట్లాడండి అయ్యా. నా కూతురు ఉందిరా లోపల. జూమ్ కరో రే, వీడికి జూమ్ కరో, జూమ్ జూమ్ కరో. నంబర్ నంబర్ నంబర్. इसको लेकर जाओ रे। ఇందిరా రే, నా కూతురు ఉందిరా, ఇంటికి పంపిస్తారే. ఆ కూతురు జోలికి వస్తే మీ ఇళ్ళల్లో వస్తుందా? రేయ్ రేయ్ మీసాలాడా, రేయ్ పంది పిల్లలాడా, ఎవడరా నువ్వు? అరే పంది
జూమ్ జూమ్ చేయి, కొట్లాడేది జూమ్ చేయి. గొడవ గొడవ కొట్టుకున్నారు, జూమ్ చేయి. కొట్టుకున్నారు కొట్టుకున్నారు. అన్న వచ్చి బయటకు వచ్చి బయటకు వచ్చి అన్న బయటకు వచ్చి బయటకు వచ్చి వచ్చి బయటకు వచ్చి ఆగన్నా, వచ్చింది బయటకు వచ్చింది.
హిందీ में बोल, लेके जाओ बोल.
ఏ గేట్ కోలో.
అరే అరే కొట్ అన్నా జూమ్ చేయనా, కొట్లాడవుతుంది జూమ్ చేయి. కొట్లాడైతుంది అన్న. జూమ్ చేయి, జూమ్ చేయి. ఏ రాదు రాదు రాదు. ఏ ఎక్కదు కరెంటు, కరెంట్ అది అన్న, నవీన్ అన్న కరెంటు, కరెంట్ అది, కరెంటు జాగ్రత్త. ఏం లేదు, అంత ఖాళీ, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు. అన్నా సాగర్ అన్నా, సాగర్ అన్నా, జూమ్ జూమ్ చేయి, కొట్లాడవుతుంది, జూమ్ చేయి. గొడవ గొడవ. ఏ కొట్టుకున్నారు అన్న, కొట్టుకుంటున్నా, జూమ్ చేయి. కొట్టుకున్నారు, కొట్టుకున్నారు అన్న. వచ్చి బయటకు వచ్చి, బయటకు వచ్చి అన్న, బయటకు వచ్చి, బయటకు వచ్చి. వచ్చి బయటకు వచ్చి, బయటకు వచ్చి, ఆగన్నా, వచ్చింది, బయటకు వచ్చింది.